Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో రెండు రకాల వెజిటబుల్ కర్రీస్ చూపిస్తున్నానండి. అవి కూడా చాలా ఈజీగా పిల్లలైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఎక్కువ హడావిడి లేకుండా, మసాలాలు లేకుండా సింపుల్గా చేసుకునే కూరలండి. ఒకటి దోసకాయ మునక్కాయ వేసి చూపిస్తున్నాను, రెండోది బీరకాయ పాలు పోసి కర్రీ చూపిస్తున్నాను. ఇప్పుడు వీడియో చూద్దాము. ముందుగా దోసకాయ కూర చూద్దామండి. దీనికి ఒక దోసకాయ, రెండు టమోటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక మునక్కాయ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మునక్కాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు వేయించుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల సేపు మగ్గించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెడితే త్వరగా నీరంతా ఎగిరిపోతుంది. సిమ్లో పెట్టుకుంటే చిన్నగా ఉడుకుతాయండి కూరగాయలు ఏవైనా కానీ, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత దీంట్లో రెండు స్పూన్లు సాంబార్ కారం వేసుకోవాలి. ఈ కారంలోనే మనకి ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి కొడతాం కదా, అందువల్ల టేస్ట్ బాగుంటుందండి. ఏ కర్రీస్కైనా ఈ కారం వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ కారం కూడా మన ఛానల్లో ఉంది. తర్వాత దీంట్లో ఒక టీ గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి, దోసకాయల్లో టమాటాల్లో కూడా నీరు ఉంటుంది కదా. తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల నుంచి ఏడు నిమిషాల వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీసి తిప్పుకొని కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వస్తే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్లే. దోసకాయ కూర అందరికీ ఇష్టం ఉండదు కదా, కానీ తినని వాళ్ళు కూడా ఇలా మునక్కాయ టమోటా వేసి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో ఈ పొడి వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఇదైతే గుత్తి వంకాయలోకి చేస్తాం కదా, వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి అవి వేసి ఆ పొడి మనం కొంచెం ఎక్కువ చేసి పెట్టుకొని ఇలా గ్రేవీ కర్రీస్లోకి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి రైస్లోకి, చపాతీల్లో కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఒకవేళ అది వేయకపోయినా బాగుంటుందండి కర్రీ అయితే, ఉంటే వేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత గ్రేవీగా బాగా వచ్చిందో.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు బీరకాయ కూర చూద్దాము. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు కూడా వేసుకోవాలి. రెండు బీరకాయలు అంటే హాఫ్ కేజీ తీసుకున్నానండి నేను. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇంకా దీనికి ఏమీ అవసరం లేదండి, మనకి ఉల్లిపాయలు బీరకాయలు కట్ చేసుకుంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని పది నిమిషాల సేపు స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. ఉప్పు కారం అనేవి మీ టేస్ట్ని బట్టి చూసి వేసుకోండి. నాది ఈ కారం పెద్ద మంట ఉండదండి. నేను ఇందాక కూడా చెప్పాను కదా, దోసకాయ కూరలోకి సాంబార్ కారము మసాలాలన్నీ పడతాయి కాబట్టి ఇంకా మంట కూడా తగ్గుతుంది. కలరు మనకి రెడ్గా కనిపిస్తుంది. కానీ చూడండి, ఈ విధంగా కారం వేశాక మూత పెట్టి మరో ఐదు నిమిషాల సేపు మగ్గించుకున్న తర్వాత నీరంతా ఎగిరిపోతుంది. అప్పుడు దీంట్లో ఒక గ్లాసు పాలు పోసుకోవాలి. పాలు పోసాక మరీ ఎక్కువసేపు ఉంచకూడదండి, రెండు నిమిషాలు ఉంచుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మరీ ఎక్కువసేపు ఉంచితే పాలు విరిగిపోయినట్లుగా వస్తాయండి. చూసారు కదా కర్రీ ఎంత గ్రేవీగా చిక్కగా వచ్చిందో, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇప్పుడు నేను చూపించిన రెండు కర్రీస్లో కూడా ఎటువంటి మసాలాలు వాడలేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.